Welcome to MASS T V. Virat Vishwakarma జయంతిని కాకినాడ కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. విరాట్ విశ్వకర్మను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ సన్మార్గంలో నడవాలని collector Shanmohan, Kakinada city M L A Vanamadi Kondababu సూచించారు. మంగళవారం కాకినాడ కలెక్టరేట్లో కార్యాలయంలో విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టికి ముందే విరాట్ విశ్వకర్మ జన్మించారని, సమాజానికి అవసరమైన వివిధ వృత్తులను ఆయన సృష్టించారని వారు తెలిపారు. కమ్మరి, వడ్ల, స్వర్ణకార, శిల్ప, కంచెరి వంటి వివిధ వృత్తులను సృష్టించి సమాజానికి అవసరమైన వస్తువులను తయారు చేసుకునేందుకు ఆయన చేసిన సేవల పట్ల విశ్వకర్మ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం హర్షణీయమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకి గవర్నమెంట్ ద్వారా ఈ స్వామివారిని పూజించుకోవడం అనేది నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా భూతాలు అంటే మనకు ఉన్నాయి కదా, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ పంచభూతాలు. అంతే పంచశక్తం. పంచశక్తులు అంటే మొత్తం మనకున్న శక్తులు పంచశక్తులు. అలాగే
అంటే గవర్నమెంట్ కూడా ఈసారి అఫీషియల్గా మనం ప్రతి ఇయర్ చేయాలని చెప్పి ఈసారి కూడా మనకి వెరీ డీటెయిల్డ్గా ఆయన గురించి తర్వాత ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ కులాలు మతాలు పక్కన పెట్టేసి కొంచెం ఆయన అంటే మేజర్ తత్వం ఏంటి, అక్కడ కష్టపడి ఒక స్కిల్లో ఎవరైతే పైకి వస్తారో వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేది దాని ఉద్దేశం. సో అది అందరూ గుర్తించాలని కోరుకుంటున్నాం. Thank you so much అందరూ వచ్చినందుకు.
జై విశ్వకర్మ భగవాన్.
పంచభూతాలు అంటే మనకు ఉన్నాయి కదా, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ పంచభూతాలు. అంతే గవర్నమెంట్ ద్వారా ఈ స్వామివారిని పూజించుకోవడం అనేది నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవాన్ యొక్క కృపాకటాక్షాలు పొందడానికి ప్రతి సెప్టెంబర్ పదిహేడుని కూడా అందరూ చేసుకుని ఇది కార్మిక దినోత్సవం.
అంశాన్ని ఉద్భవించినటువంటి విశ్వకర్మ భగవానుడు యావత్ విశ్వకర్మ జాతిని అలాగే యావత్ విశ్వకర్మ భగవాన్కి విశ్వకర్మ భగవానుడు.
అది వెనక టీవీ ఉంది చూసుకో. ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం. నువ్వెక్కడ సార్? ఇది అయిపోతే అయిపోయినట్టున్నా. Okay sir, okay okay sir. Photo తెస్తాం మనం. సార్ బిస్కెట్ బాగానే ఉంది అమ్మా. అన్నా
పక్కకి తిరగండి, పక్కకి తిరగండి. సార్ కొంచెం అనుకున్నాను.
కొంచెం వెనకరా.
ఈ శూన్యంలో ఎటువంటి గ్రహాలు లేనప్పుడు శూన్యంలో ఉద్భవించినటువంటి శ్రీ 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 విశ్వకర్మ భగవాన్ వారు పంచముఖాలతో వారు పంచభూతాలను సృష్టించిన మహాశక్తివంతులు వీరు. వీరికి మనం శ్లోకంతో మనం మొదలు పెడదాం.
సార్ సార్ ఎమ్మెల్యే గారు సార్.
ఒకసారి చూద్దాం అయిపోయింది. ఏమయ్య?
ఈరోజు మన విశ్వకర్మ భగవాన్ వారి యొక్క
భగవాన్కి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అధికారపూర్వకంగా చేయడం ఇదే మొట్టమొదటి కార్యక్రమం. కాకినాడలో ముందు చేశారా?
అవును సార్. లేదు సార్, ఇదే ఫస్ట్ టైం సార్.
రెండోసారా? గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేశారు.
జియో వచ్చి ఇదే ఫస్ట్ టైం సార్.
ఓకే, మనం ఈ స్వాతంత్రాన్ని తీసుకున్నటువంటి గాంధీ గారి గురించి గాంధీ జయంతి చేసుకుంటాం, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటాం, ఇలాగే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. గాంధీ గారు కానీ అంబేద్కర్ గారు కానీ ఈరోజు స్వాతంత్రం తెచ్చిన వ్యక్తులు కానీ అందరిని కూడా గుర్తు చేసుకుంటూ అలాంటి వ్యక్తులకి ఒక మూలకారకుడైనటువంటి విశ్వకర్మ ఈ రోజున ఆయన ఎవరు లేనప్పుడే ఈ సమాజంలో సృష్టికర్త.
Yes
ఆయన సమాజానికి గాలి, నీరు, ఆకాశం ఇవన్నీ కూడా మనకి తెలియనివన్నీ కూడా ఈరోజు సృష్టికర్తగా నిలిచాడు ఆయన. అలాంటి వ్యక్తిని ఈ జయంతి కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. కరెక్టే, మీరు కమ్యూనిటీ పరంగా వచ్చారు, అదేవిధంగా బలహీన వర్గాలుగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆయన సృష్టించిన సృష్టిలో బలహీన వర్గాలు అందరూ కూడా బలహీనంగానే ఉండిపోయారు. ఈరోజు బలహీన వర్గాలు బలమైన వ్యక్తులుగా తయారు చేయడం కోసం మనం మనకున్నటువంటి కులవృత్తులు ఆదరణ పథకాలు తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకోను ఈరోజు.
yes sir, yes sir, yes, hundred percent sir, hundred percent.
ఎందుకంటే ఆ రోజు కులవృత్తుల మీద మీరు ఆధారపడి బతుకుతున్నప్పుడు ఆ కులవృత్తులకు సంబంధించిన సామాన్లు కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు మీరు అందరూ కూడా. ఎక్కడెక్కడ పని చేసుకునే వాళ్ళకి మీరు స్వయంగా ఆ వ్యాపారం చేసుకునే శక్తి సామర్థ్యాలు ఇవ్వడం జరిగింది.
అవును సార్,
అలాంటిది గత ఐదు సంవత్సరాల్లో కులవృత్తులు లేకుండా ఈరోజు మరుగున పడిపోయి ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి, కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి. ఈరోజు మీరు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్న సమస్యలన్నీ కూడా గతంలో మాకు చెప్పడం జరిగింది.
అవును సార్.
నేనేమంటానంటే ఈ రోజున మీరందరూ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు రావాలని కోరుకున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసింది మనం బాగుంటాం అనేది అప్పుడే అనుకోకూడదు. మీరు ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేం. ఈ ఐదు సంవత్సరాలు చేయవలసిన గత ప్రభుత్వం ఉంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయి ఉంటే మీ జీవితాలన్నీ బాగుండి ఉండేవి.
అయిపోయింది.
గత ఐదు సంవత్సరాలు పరిపాలన వల్ల ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రం.
మరుగున పడుతుంది
అందుకు కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆలోచించి ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉంటేనే ఏదైతే విరాట విశ్వకర్మ జయంతి కార్యక్రమాలు చేసుకోవడం కాదు, మీ జీవితాల్లో విజయాలు సాధించడానికి పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉండాలి. దానికి మీరు సహకరించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
చాలా సార్.